ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. మన తెలుగు రాష్ట్రాలలో పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలానికి శ్రీరామచంద్రమూర్తిని దర్శించడానికి వెళ్తున్నాం. మార్గమధ్యలో కార్తీక మాసం కావడంతో వనభోజనం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఆగాం మేము. చుట్టూ విశాలమైన వృక్షాలు, పచ్చని పంట పొలాల మధ్యలో ఇలా ఒక గట్టు కనిపించింది మాకు. అక్కడే మా ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని ఇంకా మేము మా వనభోజనం, కార్తీక వనభోజనాన్ని స్టార్ట్ చేస్తున్నాము. సాప తీసుకురావాలనుకున్నాను నేను, అది మా కార్లోనే ఉండిపోయింది, నేను మర్చిపోయాను తేవడము. సో it's ఓకేలే అని ఇంకా కానిచ్చేస్తున్నాము నించోనే. నేను వైట్ రైస్, టమాటా పప్పు, మెంతం కూర, ఆలు కర్రీ, జామకాయ పచ్చడి, బూందీ, కర్డ్ తీసుకొని వెళ్ళాను. మా ఆడపడుచు పులిహోర, దద్దోజనం, టమాటా పచ్చడి, చపాతీలు, బూందీ, తను కూడా కారా తీసుకొచ్చింది. ఇంకా దొండకాయ కర్రీ కూడా తీసుకొచ్చింది. అందరం కలిసి ఇక్కడ మా వనభోజనాన్ని కానిస్తున్నాము. మన నిత్య జీవితంలో తెలిసి తెలియక చేసే తప్పులని కార్తీక వనభోజనం చేయడం ద్వారా పోగొట్టుకోవచ్చు అని పెద్దలు అంటారు. అలాగే నేచర్కి దగ్గరగా ఉండాలి అనే ఉద్దేశంతో కూడా ఇలా కార్తీక వనభోజనం చేయాలని చెప్పుంటారన్నది నా ఉద్దేశం. నా ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు. మేము ఈరోజు ఉదయాన్నే బయలుదేరి ముందు కుసుమంచిలో ఉన్న బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివాలయాన్ని దర్శించుకున్నాము. దర్శించుకొని ఇక్కడ మార్గమధ్యంలో వచ్చి ఇక్కడ కార్తీక వనభోజనం చేసి ఇటు నుంచి భద్రాచలం దాటి ముప్పై మూడు కిలోమీటర్లు దూరంలో ఉన్న పర్ణశాలకైతే వెళ్తాం ఫస్ట్ మేము. సీతారాముల వారు తమ వనవాసంలోని చివరి రెండున్నర మూడు సంవత్సరాలు పర్ణశాలలోనే గడిపారని చెప్తారు. ఆ పర్ణశాల నిర్మించింది లక్ష్మణస్వామి. పంచవటి అనే ప్రదేశంలో ఐదు మహావృక్షాలుంటాయి. ఆ వృక్షాల కింద లక్ష్మణస్వామి వారు సీతారాముల వారి కోసం నిర్మించిన కుటీరమే పర్ణశాల. సీతారాముల వారు ఎక్కువ వల వనవాసంలో ఉన్న సమయంని ఈ అయోధ్య తర్వాత భద్రాచలంలో గడిపారన్నది ఆనవాళ్ళు ద్వారా తెలుస్తుంది మనకి. పర్ణశాల దగ్గరలోనే సీతారాముల వారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో స్వామివారు శోకరాముడని మనకు దర్శనం ఇస్తారు. ఆ స్టోరీ నేను చెప్తాను అక్కడికి వెళ్ళినప్పుడు. ఇక్కడ కమాన్ వచ్చింది చూడండి, ఇందులో నుంచి లోపలికి వెళ్ళాలి. భద్రాచలం నుండి ముప్పై మూడు కిలోమీటర్లు ప్రయాణం చేసి మేము ముందు పర్ణశాలను దర్శించుకుంటాము. అక్కడ సీతమ్మ వారి నారుచీర ఆరేసిన ప్రదేశం ఉంటుంది, రాముల వారి కండువ ఆరేసిన ప్రదేశం కూడా ఉంటుంది. పర్ణశాల చూసుకొని మేము తిరిగి భద్రాచలంకి వచ్చి భద్రాచలంలోనే మాది ఈరోజు మా నైట్ హాల్ట్. పవిత్రమైన గోదావరి నది ఒడ్డున పర్ణశాల నిర్మితమై ఉండగా నెలలో ఐదు రోజులు సీతమ్మ వారు గోదావరి నదికి వెళ్ళలేకపోయేవారు. సో ఆ ఐదు రోజులు పర్ణశాల నుండి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉండే వేరే ప్రదేశానికి వచ్చి ఆ ఐదు రోజులు గడిపేవారట. ఈ అడవి ప్రాంతంలో జంతువులు వాటితో రక్షణగా ఉండాలని రాముల వారు సీతమ్మ వారిని రక్షకుడిగా ఉండేవారట. అక్కడ అమ్మవారు అక్కడ కూర్చొని ఇంకా వాళ్ళిద్దరూ వానగుంతల పీట ఒకటి కొండపైన తయారు చేసుకొని దాంతో అక్కడ ఆడేవారట. సీతమ్మవారి నారుచీర ఆరేసిన ప్రదేశం, శ్రీరామచంద్రమూర్తి కండువ ఆరేసిన ప్రదేశంలో ఇప్పటికీ కూడా ఆ ఆరేసిన ఆ కండువ నారుచీర గుర్తులు శాశ్వతంగా ఉండిపోయాయి ఆ బండరాళ్లపైన. అది తప్పకుండా చూడాలి. ఇక్కడున్న ఈ కమాన్ లోపలికి వన్ కిలోమీటర్ లోపలికి వెళ్తే సీతమ్మ వారు ఆరేసే నారుచీర ప్రదేశం ఉంటుంది. కార్లో వచ్చినా ఇక్కడ కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది.
హాయ్ హాయ్, మేము ఇలా లక్ష్మణ్ రేఖ చూస్తున్నాము. బాయ్.
ఇవి ఇప్ప పూలు. సీతారాముల వారు నెలలో ఐదు రోజులు ఈ అడవి ప్రాంతంలో ఇక్కడ ఉన్నప్పుడు వీటినే ఆహారంగా తిని ఉండేవారట. ఈ ఇప్ప పూలనే ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రసాద రూపంలో ఇస్తారు.
రాముల వారి అడవిలో ఉన్నప్పుడు ఇవే తింటున్నారంట.
ఇక్కడ నుంచి లోపలికి చూస్తే ఎదురుగా కనిపిస్తోంది కదా, అదే సీతమ్మ వారు ఆరేసిన నారుచీర ఆరేసే ప్రదేశము. రాముల వారి కండువా ఉండే ప్రదేశం కూడా అదే. కెమెరా అలౌ లేదు లోపల.
సీతమ్మ వారు రాముల వారు ఆరేసుకున్న ఆ చీరలు, కండువ ఆ- ఆ రాళ్ల పైన అవి ఉన్నాయి. అమ్మవారి నాడు చీర. నెలలో ఐదు రోజులు ఇక్కడికి వచ్చి అరణ్యవాసం పద్నాలుగు సంవత్సరాలు కదా వాళ్ళు వచ్చింది. పదకొండు సంవత్సరాలు గడిపేసిండ్రు. మిగతా మూడు సంవత్సరాలు ప్రశాంతంగా గ- గడపాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి దగ్గరలోనే ఐదు వృక్షాలున్న పంచవటి, అక్కడ వాళ్ళు ఒక పర్ణశాలని కట్టించుకొని అక్కడ ఏర్పరచుకొని అక్కడ ఉన్నారు. ఉండి నెలలో ఐదు రోజులు ఇక్కడికి వచ్చి అమ్మవారు ఇక్కడనే ఉండేవారు అనమాట. అయితే ఇంకా ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎట్లా అని పసుపు కుంకుమలు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కొండ ఇక్కడ వాటరు ఏమీ లేదనమాట, ఈ అడవి ప్రాంతం కాబట్టి. అయితే లక్ష్మణ స్వామి ఒక గుట్టకి రాముణ్ణి తలుచుకొని బాణం వేసినందుకు అక్కడి నుంచి వాటర్ వచ్చాయి. ఇక్కడ నుంచి దగ్గరలోనే శూర్పణఖని ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఇదే పసుపు కుంకుమ మాకు- మేము తీసుకున్నాము. ఇంట్లో పెడితే ఏ కార్యమైనా నిర్విఘ్నంగా మంచి జరుగుతుంది. అమ్మవారిది, స్వామివారిది, సీతారాములది ఆశీర్వాదం మనతో ఉంటదని నమ్మకంతో తీసుకెళ్తున్నాము. ఇది ఇప్ప పూలు. ఇక్కడ ఉన్నన్ని ఐదు రోజులు అమ్మవారు రాముల వారు ఇవే తినేవారట. ఒక్క రోజు తింటే మళ్ళీ ఇంకొక రోజు తినబుద్ధి కావంటే ఇవి. కానీ ప్రతి నెల ఐదు రోజులు ఇవి తినాలంటే ఇంకా ఎట్లా అంత ఓపికతో ఉన్నారు చూడమ్మ వాళ్ళు. వాళ్ళు దేవుళ్ళు కాబట్టి అందుకే దేవుళ్ళు వాళ్ళు. అయితే ఆ ప్రసాదం తీసుకెళ్తున్నాను నేను. అందరికి ఐదు ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ పంచితే చాలా మంచిది అని చెప్పారు అక్కడ. అయితే అవి తీసుకున్నాం అనమాట. సీతమ్మ వారు, రాముల వారు ఇక్కడ ఉన్న ఐదు రోజులు టైం పాస్ కోసం అని వాళ్ళు ఒక ఆటను ఏర్పరచుకున్నారు. వాన గుంతల పీటలాగా చేసుకున్నారు అనమాట. ఆ గుంతలు అన్ని ఇట్లా గుంతల్లాగా ఉన్నాయన్నమాట కొండ పైన. అయితే ఒక ఋషి అనుమానం తోటి వచ్చి ఆ గుంతలని పలగొట్టడానికి ప్రయత్నం చేసి ఒక కొన్ని పగలగొట్టేశాడంట. పగలగొట్టేసరికి అక్కడికక్కడే రక్తం కక్కుకొని చనిపోయినట్టు ఆ ఆ మహర్షి అనుమానంతో అట్లా చేసినందుకు పనిష్మెంట్ గా. అయితే అవి కూడా ఉన్నాయి అక్కడ వాన గుంతల అది పీట. ఇంకా ఇక్కడ రాగానే కొంచెం ఒక చిన్న ఇట్లా ఏరులాగా పారుతుంది, వాటర్ ఫ్లోయింగ్ వాటర్ ఉంది అక్కడ. అందులో అక్కడ ఇక్కడ ఒడ్డుకు వచ్చినాక రాములవారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాలు దండం పెట్టుకొని ఆ నీళ్లు తలపైన చిలకరించుకొని ఇప్పుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశానికి ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ అయితే సూపర్ కలెక్షన్ ఉన్నాయి. అంటే ఇక్కడ చూడ కొనాలంటే కొనాలంతే.
ఇదే లక్ష్మణస్వామి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశము. మానవులకి సీతారాములు అనుభవించినన్ని కష్టాలు రావద్దన్న ఉద్దేశంతో ఐదు రాళ్ళు ఎడమ చేతితో తీసుకొని వెనకాలకు విసిరాలి. అలా విసిరితే ఎవరికి అంతటి సీతారాములు అనుభవించినంతటి కష్టాలు రావని భక్తుల విశ్వాసము. అదే అందరూ ఒక టెన్ రూపీస్ ఇచ్చి అలా స్టోన్స్ వేయాలి. చిన్నపిల్లలకి అలౌ లేదు, పెద్దవాళ్ళు మాత్రమే వేయాలి.
పాప
మా వెనకాల కనిపిస్తున్న వాగు లక్ష్మణస్వామి శ్రీరామచంద్రమూర్తిని తలుచుకొని కొండలోంచి రప్పించిన జలధార అది. ఇప్పుడు మేము పర్ణశాల దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది.
ఇదే పార్కింగ్, ఇదే ఎంట్రన్స్ పర్ణశాల.
గోదావరి నదిలో బోటింగ్ కూడా చేసుకోవచ్చు. Fifty rupees per head charge చేస్తారు. పంచవటి ఐదు మహావృక్షాల కింద కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారు కదా, ఆ కుటీరాన్ని ఆ ప్రదేశం చుట్టూ జరిగిన సంఘటనలని విగ్రహ రూపంలో చిత్రీకరించారు. సీతమ్మ వారు తన వివాహం జరిగిన తర్వాత మొట్టమొదటిసారి రాముల వారిని అడిగింది బంగారు లేడిని తెమ్మని. మారీచుడు మారువేషంలో వచ్చాడు, మనకు తెలుసు కదా. ఆ బంగారు లేడి పాదము, శ్రీరామచంద్రమూర్తి పాదము ఒక పలక పైన ఉండి భద్రపరిచి పెట్టారు. పక్కనే బంగారు లేడి స్టాచ్యూ ఉంటుంది. పర్ణశాల ఆ కుటీరం ఉంటుంది. కుటీరం చుట్టూ జరిగే సంఘటనలన్నీ అక్కడ తెలిసిపోతున్నాయి అన్నమాట. రావణాసురుడు వేషం మార్చేసి వచ్చి భిక్ష కావాలని అడగడము, లక్ష్మణస్వామి లక్ష్మణ రేఖ గీయడము, సీతమ్మ వారు బయటికి రావడము, పడిపోవడము, రావణుడు వేష వేషం మళ్ళీ రావణుని వేషంలో రావడము, అవన్నీ అలా చిత్రీకరించారనమాట. పక్కనే రామలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, శివాలయము. అది ఆ శివాలయాన్ని రాముడు ప్రతిష్ఠించాడు. గంగమ్మ గౌరీదేవి సమేతంగా పరమేశ్వరుడు అక్కడ కొలువై ఉంటాడు. ఆ ఆలయాన్ని కూడా దర్శించాం మేము. శ్రీరామచంద్రమూర్తి శ్రీరామలింగేశ్వర స్వామి శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు కదా. ఆ శివలింగం ప్రత్యేకత ఏమిటంటే, రావణుడు మహాశివభక్తుడు కదా. యుద్ధ సమయంలో రావణుడికి శివుడు గుర్తు రాకుండా ఉండేందుకు శబరీమాత ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపచేసిందట. శబరీమాత చెప్పడంతో శ్రీరామచంద్రమూర్తి రామలింగేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. రావణుడు సీతమ్మ వారిని ఎత్తుకుని వెళ్ళాక శ్రీరామచంద్రమూర్తి శోక సముద్రంలో మునిగిపోయి ఉంటారు. ఈ ఆలయంలో ఉన్న రాముణ్ణి శోకరాముడు అని అంటారు. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. మేము ఇక్కడి నుంచి భద్రాచలంకి వెళ్ళి అక్కడ సీతారాముల వారిని దర్శించి మా నైట్ హాల్ట్ అక్కడే ఈరోజు. ఆ వీడియోస్ కూడా నేను పెడతాను. ఆ వీడియోస్ కూడా మీరందరూ తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. మేము ఇక్కడికి వచ్చినప్పుడు సన్సెట్ కావడంతో మేమందరం ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ. వీడియో చూస్తున్న మీ అందరిపై సీతారాముల వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thanks for watching.